ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనం శుక్రగ్రహం గురించి తెలుసుకుందాం. ఈ శుక్రగ్రహం మనకి అనుకూలంగా ఉన్నట్లయితే జాతకంలో అందమైన భార్య లభిస్తుంది. అంతేకాకుండా ఈ శుక్రగ్రహం బలంగా ఉన్నట్లయితే స్త్రీ వలన మనకి ధన సంపాదన ఉంటుందా లేదా అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఎందుకంటే మనం జాతకం పరిశీలించుకున్నట్లయితే శుక్రుడు లగ్నంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు చాలా విద్యావంతుడు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వారికి సాహిత్యమును కూడా బాగా కృషి చేయడానికి ఆస్కారం ఉంది. వీరు చాలా అందమైన వాడికి మనం చెప్పుకోవచ్చు అండి. ధన సంపాదన కూడా ఉంటుంది. కాకపోతే వీరికి స్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది శుక్రుడు లగ్నంలో ఉన్నట్లయితే. శుక్రుడు ద్వితీయ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకులు కండి చాలా విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. విద్య పూర్తి అయిన వెంటనే వీరికి మంచి ఉద్యోగం లభిస్తుంది. అంతేకాకుండా వీరికి వాహనాలు కూడా వెంటనే విద్య పూర్తి అయిన వెంటనే వాహనాలు కూడా తిరగడానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి స్త్రీ నుంచి ధనం లభించడానికి ఆస్కారం ఉంది. శుక్రుడు తృతీయ భావంలో అంటే లగ్నం నుండి మూడవ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకుడండి కృషించిన శరీరం కలిగి ఉంటాడు. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. ఎందుకంటే వీరికి స్త్రీ వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. ఇతర స్త్రీలతో సంబంధాలు ఉండటం వలన వీరు దుర్మార్గమైన అంటే చెడు పనులు చేయడానికి ఆస్కారం ఉన్నది. శుక్రుడు నాలుగో భావంలో ఉన్నట్లయితే ఆ జాతకుడు చాలా ఆస్తిపరుడు, లక్షాధికారి అని మనం చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా వీరికి చదువు పూర్తయిన వెంటనే మంచి ఉద్యోగం లభిస్తుంది. అందమైన భవనాలలో ఉండడానికి ఆస్కారం ఉంది. శుక్రుడు పంచమ భావంలో అంటే లగ్నం నుండి ఐదవ స్థానంలో ఉన్నట్లయితే ఇలాంటి జాతకులంటే వీరు కోటీశ్వరులని మనం చెప్పుకోవచ్చండి. అయితే వీరికి కుమార్తెలు ఉంటారు ఎక్కువగా. శుక్రుడు షష్టమ భావంలో అంటే ఆరో స్థానంలో ఉన్నట్లయితే ఈ జాతకుడు చాలా తెలివైన వాడని మనం చెప్పుకోవచ్చు. అంతే విధంగా వీరు చాలా విద్యావంతులు అంటే శాస్త్రాలను తెలిసిన వారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి శత్రువులు ఉంటారండి. శత్రువులు ఉంటారు కాబట్టి వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అభిషేకం చేయించుకున్నట్లయితే 7 మంగళవారాలు శత్రువులు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. శుక్రుడు సప్తమ భావంలో ఉన్నట్లయితే వీరు చాలా అందంగా ఉంటారండి. అయితే వీరికి పుత్ర సంతానం ఉంటుంది. కాకపోతే వీరికి ద్వికలత్ర యోగం అంటే ఇతర స్త్రీలతోటి సంబంధం కలిగి ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే శుక్రుడు సప్తమ భావంలో ఉంటారో వారు వివాహం అయిన వెంటనే పరిహారాలు చేసుకోవాలి.
ఆ సప్తమ గ్రహానికంటే శుక్రుడికి ఆ రాశి అధిపతికి చేసుకున్నట్లయితే సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. శుక్రుడు అష్టమ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకుడండి సాధారణ జీవితం గడుపుతాడు. అదేవిధంగా వీరికి చెడు అలవాట్లు ఎక్కువగా ఉంటుంది. మద్యపానం సేవించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులు కూడా ఎవరు సహకరించరు అష్టమ భావంలో శుక్రుడు ఉన్నట్లయితే. శుక్రుడు నవమ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకుడండి చాలా ఉత్తమ గుణాలు కలిగి ఉంటాడు. పెద్దలను గౌరవిస్తాడు. తీర్థయాత్రలు ఎక్కువగా దేవాలయాన్ని ఎక్కువగా సందర్శించడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వీరికి మంచి ధనం అనేది వృత్తి ద్వారా కానీ లేదా ఉద్యోగం ద్వారా కానీ వీరికి ధన సంపాదన అనేది బాగా ఉంటుంది. శుక్రుడు దశమ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకులండి సంప్రదాయాలను గౌరవించడం, అదేవిధంగా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. వీరు 10 మందికి దాన ధర్మాలు కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. వీరు కోటీశ్వరులు లేదా లక్షాధికారి అని మనం చెప్పుకోవచ్చు శుక్రుడు దశమ భావంలో ఉన్నట్లయితే. అదేవిధంగా శుక్రుడు ఏకాదశ భావంలో అంటే 11వ స్థానంలో ఉన్నట్లయితే మనం చూడగానే వీరు శరీర సౌష్టం కలిగి ఉంటారు, చాలా ఆకర్షింప ఉంటారు. అంతేకాకుండా వీరికి లలిత కళలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. వీరి చదువు పూర్తయిన వెంటనే మంచి ఉద్యోగం లభిస్తుంది. అయితే ఉద్యోగం నివాస స్థలానికి, ఉద్యోగం చేసేదానికి చాలా దూర ప్రాంతాలకు ప్రయాణం ఎక్కువగా చేస్తుంటారు. అయితే వీరికి స్త్రీ వలన ధనలాభం కలిసి వస్తుంది శుక్రుడు 11వ స్థానంలో ఉన్నట్లయితే. అంతేకాకుండా శుక్రుడు ద్వాదశ భావంలో ఉన్నట్లయితే ఆ జాతకులండి దయలేని వారికి మనం చెప్పుకోవచ్చు. అవసరమైతే నీచ పనులు కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ మనం లగ్నాన్ని చూసి ఖచ్చితంగా మనం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఎవరికైతే శుక్రుడు అశుభ స్థానాల్లో ఉంటుందో వారు శుక్రవారం శుక్రవారం కానీ, శుక్రవారం శుక్రవారం, అదేవిధంగా పౌర్ణమి రోజున లలిత సహస్రనామం కుంకుమ అర్చన చేయండి. చేసినట్లయితే మనకి ఆ దోషం అనేది పోతుంది. అదేవిధంగా పరస్త్రీలను చూడకుండా ఉండటం, పరస్త్రీలకు దూరంగా ఉండటం ఇలాంటివి చేసినట్లయితే మనకి శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉండటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.